అమ్మో నీకు ఇస్తే మొత్తం అందు మారిపోద్ది ఏం కాసలయ్య ఆవు నమ్ముతున్నావా ఏ నువ్వు కొంటావా బేరం కుదిరితే కొంటాను ఎంత ఆయనకి వంద రూపాయలు గిట్టింది ఇంకో యాభై రూపాయలు ఎక్కువ ఇచ్చి నువ్వు తోలి కళ్ళు ఖరీదు తప్ప ఆవు ఖరీదు నీకే తెలుసు నువ్వు రైతు పెట్టవే నీకు చెప్పాల్సింది ఏమి లేదు ఒక వెయ్యి రూపాయలు నా మొక్కని కొట్టి ఆవును తోలు అమ్మా గొప్ప బేర నువ్వు ఆవు ఖరీదు వెయ్యి రూపాయలు అయితే నా కమిషన్ వంద రూపాయలు అవుద్ది అది మాట్లాడుదలే ఇదిగో నువ్వు మధ్యలో ఏ నీకు చెప్పానా పై పక్కదబ్బా ఇగో రవే ఆవు దబ్బా దోని కూడా తోలుపాయ్ వెయ్యి రూపాయల మొఖం కొట్టు అయితే వెయ్యి రూపాయలకు తగ్గవన్న రూపాయలు ఒక్క రూపాయ కూడా తగ్గనే సరే ఆ వెయ్యి రూపాయలకి ఆవు నువ్వే తీసుకుని వెంకట సుబ్బమ్మనికి ఇవ్వాల్సిన అసలు వడ్డీ మినహాయించుకుని మిగతా డబ్బా ఆవిడకి ఇచ్చేయి ఏంటి ఏం ఏంటి వెంకట సుబ్బమ్మని వెనక వేసుకొచ్చేవా మాట కాదు నేను ముందు ఉంచుకొచ్చాను అమ్మునే అమ్మో గొప్ప గొప్ప మాటలు చెప్తున్నావే ఆయన చేసిన తప్పేమిటి ఆయనకి బాక్య ఉంది కాకపోతే ఆవన్ తోలు తెచ్చుకున్నాడు తప్పేమిటి కాట్ల కుక్కల మధ్యలో నీ మురు కూడా ఏమిటి మీరు చేసి మర్చిపోలేను బాబు దాని దేవుంది కానీ ఆవును తోలుకెళ్ళి వీలైనంత త్వరలో ఆ బాక్య తీర్చి అలాగే బాబు ఇలా పక్క పక్క నడుస్తూ సరదాగా మాట్లాడుకుని ఎంత కాలం అయింది ఇలా మాట్లాడుకోవడం సరదాగా ఉన్నప్పుడు ఇక్కడే ఉండిపోవచ్చుగా నాకు ఉండిపోవాలని ఉంది తులసి మన భవిష్యత్తు బంగారం చేసుకోవాలంటే నేను వెళ్ళటం అవసరం చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం సంపాదించుకుని మనం బ్రతుకుని పండించుకుందాం లేకపోతే మనం కన్న కలన్నీ కలలు అయిపోతాయి వద్దు మోహన్ నా కోసం నీ చదువు పాటు చేసుకోవద్దు కలిసే కాలం వచ్చినప్పుడే కలుద్దాం అది ఎంతో దూరంలో లేదు చూద్దాం వస్తుంది పొలం నుంచి కాదు కనుక పూల నువ్వు ఏమన్నా చిన్న పాపాయ అయితే చీర ఏంటుంది చీర కాదమ్మా ముచ్చు ఎంత బాగుందో ఇంత ఖరీదైన నెక్లెస్ బాబు ఇవాళ కాకపోయినా రేపైనా చేయించాల్సిందే ఉన్నప్పుడే ఒకటొకటే అమర్చుకుంటే రేపు అన్నీ ఒకేసారి కొనే భారం తగ్గుతుంది ఆ చెల్లెల్ని అత్తవారింటికి సగౌరవంగా పంపానన్న తృప్తి నాకుంటుంది ఒకే తల్లి కడుపున పుట్టకపోయినా నీ చెల్లి గురించి నువ్వు ఇంతగా ఆలోచిస్తున్నావు కానీ రక్తం పంచుకు పుట్టిన దాని దాన్ని గురించి ఒక్క ఉత్తరంలోనైనా రాయడు అమ్మా కూడా నన్ను దూరంగా చూడడం కాదు బాబు వాడు అసలు ఇల్లు తల్లి అన్న చెల్లి అన్న మాట మర్చిపోయాడని నా బాధ తన గురించి తనే ఆలోచించుకునే స్థితి రానప్పుడు ఇతరుల గురించి ఎలా ఆలోచించగలమా అయినా ఇంటికి పెద్దవాడిని నేనుండగా వాడెందుకు ఆలోచించాలి కష్టపడి ఇంజనీర్ అయ్యాడు రేపు మాపో ఉద్యోగం వస్తుంది ఆ తర్వాతే తమ్ముడు మనల్ని గురించి ఆలోచించేది ఆలోచించగలిగేది ఎంత ఆలోచించినా ఏం చేయాలో అర్థం కావట్లేదు ఎంత ప్రయత్నించినా ప్రతి ఆఫీసులో నో వేకెన్సీ నో వేకెన్సీ అన్నమాట అయితే నేను కూడా నో వేకెన్సీ చెప్పే వరకు ఇలాగే తిరుగుతారనమాట రేఖ హాస్యాన్ని కూడా మాట జీవితంలో ఏం పోగొట్టుకున్నా నిన్ను మాత్రం పోగొట్టుకోలేను నేను అంతేనని మీకు తెలుసుగా కాకపోతే ఈ ఉద్యోగ ప్రయత్నంలో ఇంకా ఎన్నాళ్ళు మన పెళ్లికి వాయిదా వేస్తారు వాయిదా వేడా నాకు మాత్రం సరదానా కానీ మగవాడు తన కాలం ఇతను నిలబడగలిగినప్పుడే భర్త కాగలి పోనీ మా డాడీ నమస్కారం కూర్చో బాబు నీ ఉద్యోగ ప్రయత్నం ఎంతవరకు వచ్చింది బాబు చదవటం క్లాసులు తెచ్చుకోవడం నా చేతుల్లో ఉందండి కానీ ఉద్యోగం సంపాదించడం మాత్రం నా వల్ల కావట్లేదు అందుకే మీ దగ్గర తీసుకొచ్చాను ఈ రోజుల్లో ఉద్యోగం శ్రీ లక్షణం అన్నారు మగవాడు అనేవాడు ఏదైనా వ్యాపారం చేసి విదేశం లాగా ప్రయత్నం చేయాలి యు ఆర్ సెంటర్ పర్సన్ కరెక్ట్ డాడ్ అందుకే హైదరాబాద్ లో నేను తవిస్తున్న గదిలో మైకా పడే వరకు పట్టుదల వదలకుండా ప్రయత్నిస్తున్నాను అంటే ఇంతవరకు అందులో పోసిన డబ్బు చాలక ఇంకా తవ్వించి డబ్బంతా మట్టి పని చేద్దాం ఒక లక్ష్య శాంక్షన్ చేసేయండి ఫైనల్ గా నా లక్పేక్షించుకుంటాం ఆల్ రైట్ ఆల్ రైట్ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ అలాగే సుధాకరకు కూడా తప్పకుండా ఏర్పాటు చేస్తానమ్మా నువ్వు అడటం నే